ముందుగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. పాట పాటతో కూడా దేవుణ్ణి సువార్త చేయవచ్చు. పాట అనేది ఒక వాళ్ళ యొక్క వాయిస్ బాగోకపోయినా ఆ యొక్క పాట యొక్క అర్థాన్ని తీసుకుని ఆ పాట యొక్క భావాన్ని అర్థం చేసుకుంటే అందులో కూడా మనకు సువార్త అనేది అర్థమవుతుంది. నేను ఒక చిన్న పాట, దేవుణ్ణి మహిమపరిచే పాట పాడదాము. వెన్నెల కన్నా చల్లనైన చక్కని దేవుడు, ఈ లోకానికి రక్షకుడు మన యేసునాథుడు. వెన్నెల కన్నా చల్లనైన చక్కని దేవుడు, ఈ లోకానికి రక్షకుడు మన యేసునాథుడు. రేలా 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 రే, యేసు కార్యం ఎంత మధురం బోలారే. రేలా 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 రే, యేసు కార్యం ఎంత మధురం బోలారే. స్వస్థతనిస్తాడే, పరిశుద్ధతనిస్తాడే, కన్ సంతోషమిస్తాడే, సంపూర్ణను చేస్తాడే. స్వస్థతనిస్తాడే, పరిశుద్ధతనిస్తాడే, సంతోషమిస్తాడే, సంపూర్ణను చేస్తాడే. ఆశ్రయించిన వారిని ఆదరిస్తాడే, ఆశ్రయించిన వారిని ఆదరిస్తాడే. ఎందుకు ఆలస్యం, యేసన్నను చేరుకో, చెయ్యకు నిర్లక్ష్యం, నేడే యేసుని కోరికో. రేలా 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 రే, యేసు కార్యం ఎంత మధురం బోలారే. రేలా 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 రే, యేసు కార్యం ఎంత మధురం బోలారే. వెన్నెల కన్నా చల్లనైన చక్కని దేవుడు, ఈ లోకానికి రక్షకుడు మన యేసునాథుడు. సిలువను మోసాడే, మను శిక్షను మాపాడే, కరుణను చూపాడే, క్షమించి వేసాడే. సిలువను మోసాడే, మన శిక్షను మాపాడే, కరుణను చూపాడే, క్షమించి వేసాడే. మట్టి నుండి మహిమకు మార్గం వేసాడే, మట్టి నుండి మహిమకు మార్గం వేసాడే. ఎందుకు ఆలస్యం, యేసన్నను చేరుకో, చెయ్యకు నిర్లక్ష్యం, నేడే యేసుని కోరికో. రేలా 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 రే, యేసు కార్యం ఎంత మధురం బోలారే. వెన్నెల కన్నా చల్లనైన చక్కని దేవుడు, నీ లోకానికి రక్షకుడు మన యేసునాథుడు. అడిగితే ఇస్తాడే, తడితే తీస్తాడే, కన్నిటి తుడిచెనులే, అన్నిటి ఇచ్చెనులే. వెన్నటి నీ విడువక వినండి ఉంటాడే, వెన్నటి నీ విడువక వినండి ఉంటాడే. ఎందుకు ఆలస్యం, యేసన్నను చేరుకో, చెయ్యకు నిర్లక్ష్యం, నేడే యేసుని కోరికో. రేలా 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 రే, యేసు కార్యం ఎంత మధురం బోలారే. వెన్నెల కన్నా చల్లనైన చక్కని దేవుడు, ఈ లోకానికి రక్షకుడు మన యేసునాథుడు. అందరికీ వందనాలు.